సత్తెనపల్లి పోలీసులు వాస్తవానికి మాట్లాడుకుంటే సత్తెనపల్లి పోలీసులు అమాయకులు ఏం చేస్తారు పై నుంచి పాలకులు తప్పుడు కేసులు పెట్టండి తప్పుడు కేసులు పెడితేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడితేనే మీరు ల్యాండ్ ఆర్డర్ కుర్చీలో ఉద్యోగంలో ఉంటారు లేదంటే కనుక అయితే సస్పెండ్ అవుతారు లేదంటే లుప్ లైన్లో అక్కడ కనీసం జీతం కూడా రానటువంటి ఉద్యోగంలోకి వెళ్తారు అని చెప్పి బెదిరిస్తే ఎస్పీ ఏం చేస్తారు డిఎస్పీ ఏం చేస్తారు సిఏ ఏం చేస్తారు ఇవాళ మా ఇంటికి వచ్చి మా ఆఫీస్కి ఒక కాగితం వంటించారు ఏమని కాగితం అంటారు పదకొండు సెక్షన్లతో ఒక సెక్షన్ రెండు సెక్షన్ మూడు సెక్షన్లు కాదు పదకొండు సెక్షన్లతో సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో నేరం నమోదైంది ఆ నేరం విచారణలో నీ పాత్ర అంటే పేర్ని నాని పాత్ర బాగా ఉన్నట్టుగా రూఢీ అయింది బాగా లోతైన విచారణ చేస్తే విచారణలో నా పాత్ర ఉన్నట్టుగా రూఢీ అయిందంట అందుకు నన్ను ముద్దాయిగా చేర్చారంట ఏంటయ్యా నేరం పోలీసు ఆంక్షల్ని అతిక్రమించి జనాల్ని పోగేశావు నువ్వు పోగేసిన జనం విచ్చలవిడిగా స్టంటులు చేశారు ఇక్కడ ప్రాణాలకి ప్రమాదం వచ్చేట్టుగా ప్రవర్తించారు ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం కలిగించారు ఇట్లాంటి అనేక రకాల నేను వచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారికి మూడు కార్లు వంద మందికి పర్మిషన్ ఇచ్చారు తాడేపల్లి జగన్ గారి ఇంటి దగ్గర నుంచి నేను జగన్ గారి కారులో వచ్చాను అంటే ఆ మూడు కారుల్లో నేను ఉన్నాను కదా ఆయన కారులో వెనక సీట్లో నేను ఎక్కువ ఆయనకి ఇచ్చిన వంద మందిలో నేను ఉన్నా కదా నాకు ఇక్కడ వచ్చే వరకు సత్తినపల్లి వచ్చే వరకు కూడా మీదెవరో నాకు తెలియదు నా తరఫున పార్టీ తరఫున పార్టీ పంపిస్తే నాకు అండగా వచ్చినటువంటి వకీల్ గారు ఇక్కడికి వచ్చే వరకు ఆవిడెవరో నాకు తెలియదు ఆవిడ పల్నాడు జిల్లా లీగల్ సెల్ అధ్యక్షురాలు ఆవిడ నాకు తెలియదు మా నాయకుడు ఉన్నాడు జగన్ గారితో పాటు వచ్చే వరకు ఇక్కడికి వచ్చాక ఆయన ముఖం ఇక్కడ చూశాను నేను ఆయన ఎవరో తెలియదు నేను జనాన్ని పోగేశానంట నేరం చేశానంట పోలీసు విధు ఆంక్షల్ని అతిక్రమించానంట జగన్ గారికి మూడు కార్లు పర్మిషన్ ఇస్తే ఆ కారులో నేను వచ్చాను వంద మంది మించి రాకూడదంటే ఆ వంద మందిలో నేను ఉన్నాను కానీ నా మీద నేరం పెట్టి ఇక్కడ ఇక్కడ ముద్దాయిగా నన్ను చేశాను అంటే లోతైన విచారణలో రూఢీ అయింది నా పాత్ర ఉందనంట నాకు ఇక్కడ నేను ఎవడ ఎవడా మాట్లాడాను ఎవడిని పిలిచాను నా కౌన్సిలర్ కూడా నాకు ఎవరో తెలియదు ఇక్కడ చేయమని ఎవరో నాకు తెలియదు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరో నాకు తెలియదు ఆ రెంటపాలు ఎక్కడ ఎక్కడో తెలియదు సత్యం నిజంగా సత్యనపల్లి నేను నా జీవితంలో మొదటిసారి నేను వచ్చాను నేను ముద్దాయిగా చెప్ప ఇవాళ జరిగేటువంటి రాష్ట్రంలో జరుగుతున్న ఈ సైకో పరిపాలన ఈ నరకాసుర పరిపాలన ఏ రకంగా జరుగుతుందానికి ఇది ఉదాహరణగా చెప్తూ కేసు పెట్టినంత మాత్రాన నన్ను సత్యనపల్లి పిలి పోలీస్ స్టేషన్కి పిలిపించినంత మాత్రాన లేదా వాయిదా వాయిదాకి బందర్ నుంచే సత్యనపల్లి కోర్టుకి నేను వచ్చినంత మాత్రాన లేదు ఇవాళ సత్యనపల్లి కాదు రేపు జగన్ గారితో ఎక్కడికి వెళ్తే రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా ఆ మూలకి కేసు పెట్టినంత మాత్రాన నేను జగన్ జెండా వదులుతానా జగన్మోహన్ రెడ్డి పేరు మర్చిపోతానా జగన్తో తిరగటం మానేస్తానా ఇష్టం వచ్చిన కేసులు పెట్టుకోండి మేము అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వైఎస్ఆర్ జగన్ జెండా మోసేవాడి మీద నువ్వు ఎన్ని కేసులు పెట్టినా జగన్ జెండా మోసేవాడు జెండా వదలడు